పటాన్ చెరువు అంబేద్కర్ ఫంక్షన్ హాల్ నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి, జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించిన అంశాలు, మార్గదర్శకాలపై వీడియో సందేశాన్ని ప్రదర్శించారు. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ భూభారతి చట్టంతో అధికారుల వికేంద్రీకరణ జరిగిందని, పారదర్శకత జవాబుదారితనమే ఈ చట్టం ముఖ్య ఉద్దేశం అన్నారు. భూసమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా ప్రభుత్వం రూపొందించిన భూ భారతి (ఆర్ఓఆర్) చట్టం 2025 జనవరిలో గెజిట్ రూపంలో వచ్చిందని, సమగ్ర అంశాలను పొందుపరుస్తూ ప్రభుత్వం ఏప్రిల్ 14న ఈ చట్టాన్ని ప్రవేశపెట్టిందని కలెక్టర్ వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి శివప్రసాద్, ఆత్మ committee chairman Srinivas Reddy, PACS chairman Buchireddy, RDO Ravinder Reddy, Patancheru, Ameenpur, Ramachandrapuram మండలాల తాసిల్దారులు, కార్పొరేటర్లు, ప్రజా ప్రతినిధులు, రైతులు, రైతు సంఘ నాయకులు, రెవెన్యూ అధికారులు, సంబంధిత ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా, మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా కూడా ఎవరైనా ఉచిత న్యాయ సేవ పొందాలనుకుంటే అది పొందవచ్చు. దీంతో పాటు కొన్ని నిషేధిత ప్రాంతాల్లో ఎవరైనా పాస్బుక్స్ పొందినట్లయితే అవి సరిచేయడానికి సిసిఎల్ఏ గారికి అధికారాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా కంప్లైంట్ చేసినా లేదా స్వయాన ఏదైనా కంప్లైంట్ దృష్టికి వచ్చినా సిసిఎల్ఏ గారు అటువంటి నిషేధిత జాబితాలో ఉన్న ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా రద్దు చేసి పాస్బుక్స్ రద్దు చేయడానికి అవకాశం ఈ కొత్త చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా క్షేత్రస్థాయిలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, దేనివల్ల అయితే భూ హక్కులు మనం రైతులకు అందించలేకపోతున్నామో అవన్నీ కూడా సుదీర్ఘంగా పరిశీలించి ఒక మంచి చట్టం, ఒక నూతన చట్టం రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. మరి ఈ కొత్త చట్టాన్ని రైతులందరూ, ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మన రెవెన్యూ యంత్రాంగం కూడా ఏవైతే రైతుల సమస్యలు చెప్తున్నారో అవన్నీ కూడా త్వరగా పరిష్కరించి భూ హక్కులు వారికి త్వరగా అందే విధంగా నిరంతరం కృషి చేయాలని కూడా కోరుతున్నాను. కొత్త చట్టాన్ని అందరూ కూడా అవగాహన పెంచుకొని సద్వినియోగం చేసుకుంటారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నెంబర్లో ఎన్నో సబ్ డివిజన్స్ అయినాయి. ఇప్పుడు ఆ సబ్ డివిజన్స్ కి మ్యాప్స్ అనేవి.
మనకు only outer survey number map మాత్రమే సర్వే డిపార్ట్మెంట్ దగ్గర ఉంటాయి. మరి రైతులు ఎప్లైన్ పిటిషన్ మా భూమి సర్వే చేసి ఇవ్వండి అని పెట్టుకుంటారు. కానీ సర్వేయర్ ఫీల్డ్కి వెళ్ళి మరి మీ భూమి ఈ 10 గుంటలు 20 గుంటలు ఎక్కడుందో మేము చూపించలేము, బయట బౌండరీ మాత్రమే చూపిస్తాము, ఎందుకంటే మా దగ్గర బయట బౌండరీ మ్యాప్స్ ఒకటే ఉన్నాయని చెప్పేవారు. మరి దీంట్లో ఒక సర్వే నెంబర్ లోపల రైతుల మధ్య భూమి ఎక్కడుందో అన్నది తెలియక కొన్ని గొడవలు, కొట్లాటలు, ఘర్షణలకు దారితీసేది. మరి ఇటువంటి సమస్యలకు కూడా శాశ్వత పరిష్కారం చూపించే విధంగా భూభారతి చట్టంలో ప్రతి భూకబదానికి కూడా భూదార్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా అయితే ప్రతి వ్యక్తికి యునీక్ నెంబర్ ఆధార్ అన్నది ఇవ్వడం జరిగిందో ప్రతి భూకబదానికి కూడా భూదార్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రతి భూకబదాన్ని కూడా లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో జియో కోఆర్డినేట్స్ అన్నది ఫిక్స్ చేసి కొత్త పట్టాదారు పాస్బుక్స్ ఏవైతే ఇస్తున్నారో దాంట్లో భూమి పటం కూడా జత చేర్చి ఇవ్వడం జరుగుతుంది. దీంతో బెనిఫిట్ ఏమంటే ఆ రైతుకి మరి భూమి ఎక్కడుందని పటం కూడా అవైలబుల్ ఉంటుంది, జియో కోఆర్డినేట్స్ ఉంటాయి, ఇంకా ఎటువంటి గొడవ లేకుండా వారి భూమి ఎక్కడుందో వారికి తెలుస్తుంది. ఒకవేళ ఏమైనా పక్క రైతుల గొడవలైనా, ఎప్పుడైనా భూమి వదిలిపెట్టి ఎక్కడైనా పడవ పెట్టి కొన్ని రోజులు వేరే ఏదైనా చూసుకున్నా సర్వేయర్ వచ్చి ఇక్కడ చూపించడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే మన చేతిలో భూమి పటం అన్నది ఉంటుంది. దీంతో ఇటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే పేద ప్రజలకు, మహిళలకు, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు కూడా ఉచిత న్యాయ సేవ అందించే విధంగా భూభారతి చట్టంలో దీన్ని కూడా డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆర్డీఓ గారు ఇచ్చిన అప్పీల్లో కూడా మీరు సంతృప్తి చెందకపోతే జిల్లా కలెక్టర్కి కూడా మీరు అప్పీల్ చేసుకోవచ్చు. జిల్లా కలెక్టర్ కూడా ఈ అప్పీల్ని నిర్ణీత కాల సమయంలో డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. అక్కడ కూడా మీకు న్యాయం జరగలేదు అనుకుంటే ల్యాండ్ ట్రిబ్యునల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి కూడా మీరు అప్పీల్ అన్నది చేసుకోవచ్చు. ఈ విధంగా ఇంతకు ముందు ఇటువంటి అప్పీల్ సిస్టమ్ లేదు. ఒకసారి డిజిటల్ సిగ్నేచర్ అయితే సివిల్ కోర్టు మాత్రమే ఆశ్రయించాల్సి ఉంటుండేది. సివిల్ కోర్టులో సంవత్సరాల కొద్దీ కూడా కేసు బండల్స్తో డిలే అవ్వడం, ఆ సమస్య పరిష్కారం చూపించకపోవడం వంటివి అయ్యేది. కానీ ఇప్పుడు మన రెవెన్యూ కోర్ట్స్లోనే రైతుల భూ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సమస్య కూడా ఒక కాల పరిమితి విధించడం జరిగింది. ఉదాహరణకు పౌతి కేసులన్నీ కూడా 30 రోజుల్లోగా పరిష్కారం చూపించాల్సి ఉంటుంది. ఆర్డీఓ గారి ముందు ఏవైతే కోర్టు కేసు ఇంప్లిమెంటేషన్ పెట్టుకున్నారో అవన్నీ కూడా 30 రోజుల్లోగా చేయాల్సి ఉంటుంది. భూ రికార్డుల్లో ఏదైనా సవరణలు కోరితే అవన్నీ 60 రోజుల్లోగా పరిష్కారం చూపించాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి సమస్య కూడా ఒక టైం లైన్స్ ఏర్పాటు చేయడం వల్ల అధికారుల మీద జవాబుదారీతనం పెరుగుతుంది, రైతుల సమస్యలు కూడా త్వరగా పరిష్కారం అవుతాయి. దీంతో పాటు ఇంతకుముందు మన జిల్లాలో మొత్తం 6,800 వరకు సాదా బైనామా అప్లికేషన్స్ రైతులు అప్లై చేసుకొని ఉన్నవి ఉన్నాయి. అవి పరిష్కారం చేయడానికి మనకు ఆప్షన్ ఉండేది కాదు. భూభారతి చట్టంలో అవన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా ఆర్డీఓ గారికి అధికారులు ఇవ్వడం జరిగింది. సో అప్లై చేసుకున్న వారంటే జూన్ 2, 2014 కంటే ముందు సాదా బైనామా అయ్యుండి 2020లో ఆప్షన్ ఇచ్చినప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళందరినీ కూడా ఇప్పుడు పరిష్కరించబడతాయి. మరి దీంతో పాటు మనం క్షేత్రస్థాయిలో కొన్ని సమస్యలు చూస్తూ ఉంటాము. రైతుల భూమి ఇప్పుడు కోర్టు కేసు ఆర్డర్, కొందరు సివిల్ కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తీసుకొస్తుంటారు. కొన్ని ఇనాం ల్యాండ్స్లో ఇంతకుముందు ఓఆర్సీలు ఇచ్చి ఉంటారు, అవి ఇంకా ఇంప్లిమెంట్ అయ్యి ఉండవు. ప్రొటెక్టెడ్ టెనెంట్స్ కింద 38B certificates పొంది ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇంప్లిమెంట్ అయినవి ఉండవు. 30B certificates implementation ఇవన్నీ కూడా అప్పుడు ఆర్డీఓ గారికి అధికారాలు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఇవన్నీ కూడా జిల్లా కలెక్టర్ పరిష్కారం చూపించాల్సింది ఉండేది. కానీ ఇప్పుడు ఆర్డీఓ గారి ముందు మీరు దరఖాస్తు చేసుకుంటే అవన్నీ కూడా 30 రోజుల్లో ఎంక్వైరీ చేసి ఇదే విధంగా నోటీస్ ఇచ్చి ఒక స్పీకింగ్ ఆర్డర్ అన్నది ఆర్డీఓ గారు 30 రోజుల్లోగా చేయాల్సి ఉంటుంది. సో మీరు గమనించవచ్చు, కొత్త సిస్టంలో ఏది చేయాలన్నా కూడా నోటీస్ అనేది కంపల్సరీ ఉంది. ఇంతకు ముందు నోటీస్ ఇవ్వడం అనేది కంపల్సరీ ఉండేది కాదు. మరి దాంతో మనకి ఇటువంటి కూడా మా పేరు తీసేసినారు, వేరే వాళ్ళ పేరు ఎక్కించారు అని. కానీ ఇప్పుడు ఏ పేరు తొలగించాలన్నా తప్పకుండా వారికి నోటీస్ అన్నది ఇవ్వాలి, 7 రోజుల సమయం ఇవ్వాలి, అభ్యంతరాలు స్వీకరించాలి. ఎటువంటి అబ్జెక్షన్స్ వచ్చినా కూడా హియరింగ్ అన్నది పెట్టాలి. హియరింగ్ పెట్టి ఒక స్పీకింగ్ ఆర్డర్ అన్నది ఇవ్వాలి. ఆ ఆర్డర్ కూడా ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికీ కూడా అందేటట్టు చూసుకోవాలి. సో ఈ విధంగా ఒక ప్రొసీజర్ ఏర్పాటు చేయడం వల్ల న్యాచురల్ జస్టిస్ అన్నది, లాస్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అన్నది మనం ఈ కొత్త చట్టంతో ఎన్షూర్ చేసుకోగలుగుతున్నాము. ఒక సెక్యూరిటీ కూడా రైతులకు ఏర్పడుతుంది, మాకు నోటీస్ ఇవ్వకుండా కూడా ఏం జరగదు అని ఒక భద్రతా భావం కూడా మనము రైతులకు ఇస్తున్నాము. అలానే ఒకవేళ తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే అప్పీల్ కింద ఆర్డీఓ గారికి అప్పీల్ వేసుకోవచ్చు. ఆర్డీఓ గారు అప్పీల్ని పరిశీలించి అందరికీ ఒకసారి నోటీస్ ఇచ్చి నిర్ణీత కాల సమయం ఇవన్నీ అవుతున్నాయని గమనించి అధికారుల వికేంద్రీకరణ చేపట్టడం జరిగింది. కొత్త చట్టంలో చాలా వరకు సమస్యలన్నీ కూడా తహసీల్దార్ ఆఫీస్లోనే పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఆర్డీఓ స్థాయిలో పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం నిషేధిత జాబితా భూములు మాత్రమే జిల్లా కలెక్టర్ పరిష్కారం చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంతో పాటు ఇంతకు ముందు ఉన్న సిస్టంలో కొన్ని కంప్లైంట్స్ వచ్చేవి. ఇప్పుడు ధరణి ప్రారంభమైనప్పుడు మా భూమి తీసేసి వేరే వాళ్ళ పేర్లు ఎక్కించారు, ఇప్పుడు మా పేరు ఎక్కించి మాకు పాస్బుక్లు ఇవ్వండి అని రైతులు ప్రజావాణి కూడా కంప్లైంట్స్ తీసుకొచ్చేవాళ్ళు. అటువంటి సమస్యలు పరిష్కరించడానికి కొంత ఇబ్బంది ఉండేది. ఎందుకంటే ఒకసారి డిజిటల్ సిగ్నేచర్ అయిన తర్వాత ఆ పేరు మార్చాలి అంటే కేవలం సివిల్ కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తేనే పేరు మార్చగలుగుతాం అని చెప్పాల్సి ఉండేది. కానీ ఇప్పుడు కొత్త సిస్టంలో భూభారతిలో మనకు ఏడాదిలోపు రైతులు మీరు ఏదైనా సవరణ ఉన్న భూ రికార్డుల్లో ఏదైనా సవరణ కోరితే సంవత్సరం లోగా మీరు దరఖాస్తు చేసుకోవాలి. అటువంటి దరఖాస్తులన్నీ కూడా తహసీల్దారే ఫీల్డ్ ఎంక్వైరీ చేసి ఉన్న ఇంట్రెస్టెడ్ ఆ భూమి మీద కబ్జాలో ఎవరైనా ఉన్నా, వేరే వాళ్ళ పేర్లు ఆ భూమి మీద ఉన్నా వారందరికీ కూడా నోటీస్ ఇచ్చి 7 రోజుల టైం ఇచ్చి నోటీస్ ఇచ్చి అభ్యంతరాలు ఏమైనా ఉంటే స్వీకరించి హియరింగ్ పెట్టి ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది తహసీల్దార్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఉన్న భూ రికార్డులు ఏమైనా సవరణలు కానీ కొత్త ఎంట్రీస్ కానీ కోరితే మీరు మీ సేవలు అప్లై చేసుకుంటే తహసీల్దార్ అటువంటి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం ఈ ప్రజా పాలనలో రైతుల భూ సమస్యలు త్వరగా పరిష్కరించడానికి మంచి ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇంతకు ముందు ఉన్న సిస్టమ్ హక్కులు వారికి అందించడంలో ఆలస్యం అవుతుంది, కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా కూడా సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు అని గమనించి ఏడాది పాటు కూడా ప్రస్తుతం ఉన్న సిస్టంలో లోటుపాట్లు ఏమున్నాయి, ఎటువంటి చట్టం తీసుకొస్తే మనము రైతులకు త్వరగా మేలు చేయగలుగుతాము, మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్న రెవెన్యూ చట్టాల్లో మంచి అంశాలన్నీ కూడా పరిశీలించి మన రాష్ట్రంలోని ఆర్ఓఆర్ ఇంతవరకు ఆర్ఓఆర్ చట్టాలన్నీ కూడా పరిశీలించి అన్నింటిలో కూడా ముఖ్య అంశాలు సేకరించి మేధావులతో, అధికారులతో, రైతు సంఘాలతో చర్చించి ఒక నూతన ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించిన నియమాలు, నిబంధనలు కూడా 3 నెలల వ్యవధిలో ఏప్రిల్ 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భాన అమలు చేయడం జరిగింది. అదే రోజు భూభారతి పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ కొత్త చట్టంలో ఉన్న అంశాలు ఏంటివి, ఏ విధంగా రైతుల సమస్యలు త్వరగా పరిష్కరించబడతాయి? ముందుగా అధికారాల వికేంద్రీకరణ చేపట్టడం జరిగింది. ఇంతకు ముందు రైతులు వారి భూ సమస్యలు పరిష్కరించుకోవాలి అంటే మీ సేవలో ధరణిలో అప్లై చేస్తే చాలా మటుకు కూడా జిల్లా కార్యాలయాల వరకు, సిసిఎల్ఏ కార్యాలయ వరకు వచ్చి పరిష్కారం అయ్యేవి. మరి ఆ విధంగా ఉంటే మారుమూల ప్రాంతాల నుంచి రైతులు రావడం, వారి సమయం.